కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా అధిష్టాన వర్గం తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించి టికెట్ ఇస్తే పార్టీ పట్ల విశ్వాసంతో ఉంటూ అధిష్టానానికి, పార్టీకి మంచి పేరు ప్రతిష్టలు తెస్తానని, తన అభ్యర్థిత్వాన్ని గుర్తించి టికెట్ కేటాయించాలని వర్రీ తులసిరామ్ విజయ్ కుమార్ పేర్కొన్నారు. మారేడుపల్లిలోని ఇంక్రెడిబుల్ ఇండియా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తనతో పాటు పార్టీ అధిష్టానానికి ఇరవై మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారని, వారిలో అత్యధికంగా టికెట్ వచ్చే అవకాశం తనకే ఉందని, అధిష్టాన వర్గం తనకు టికెట్ ఇచ్చే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తన తల్లిదండ్రులు రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవలో ప్రజలకు సేవ చేశారని, పెద్దపల్లి నియోజకవర్గంలో ఎంపీగా పనిచేశారని, పైగా పదిహేను సంవత్సరాల నుంచి తాను ప్రజాసేవ కార్యక్రమాలు చేస్తూ మారేడుపల్లిలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని చెప్పారు. తన సేవల్ని గుర్తించి అధిష్టాన వర్గం తన సేవలను గుర్తించి టికెట్ కేటాయించాలని, విద్యావంతుడైన నాకు ఆర్థికంగా రాజకీయంగా సత్సంబంధాలు ఉన్నాయని, నియోజకవర్గంలో పై పూర్తిగా అవగాహన ఉందని, అభివృద్ధి చేయగలనని, ప్రజలకు సేవ చేసే అవకాశం తనకు కల్పించాలని ఆయన అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు.
వర్రీ తులసిరామ్ విజయ్ కుమార్ ఒక పొలిటికల్ ఫ్యామిలీ. మా ఫాదర్ కూడా వి తులసిరామ్ పెద్దపల్లి నుంచి రెండు సార్లు ఎంపీగా చేశారు. నాగర్కర్నూలు నుంచి వన్ టైం ఎంపీగా చేశారు. అన్న కూడా రాజేంద్ర నగర్ మున్సిపల్ చైర్మన్గా చేశారు. సో ఇంత పొలిటికల్ అనుభవంతో ఈ గత అసెంబ్లీ ఎలక్షన్లో కంటోన్మెంట్ సీట్ ఆశించినట్టు సరే ఏదో విధంగా మనకు దొరకలేదు, రాలేదు. మా పార్టీ ఆదేశాల ప్రకారంగా ఏది ఎవరికి ఇచ్చినా సరే మేము పనిచేస్తామని చెప్పి అనుకున్నాం, అదే విధంగా చేశాం. కానీ ఈసారి గట్టిగా ఈసారి టికెట్ ఆశిస్తున్నాము. దాంట్లో ముందంజలో ఉందని చెప్పి ఉన్నాము. ప్రస్తుతం అయితే ఈ వాటి వరకు టికెట్ ఆశించి మేము ఈసారి మాత్రం బీజేపీకి మాకు టికెట్ ఇస్తే గట్టిగా పోటీలో ఉండి గెలిచి మా కిషన్ రెడ్డి గారికి కానీ మోదీ గారికి కానీ ఒక గిఫ్ట్ లాగా ఇద్దామని చెప్పి సంపూర్ణంగా అనుకుంటున్నాం.
అంటే మీకు టికెట్ వచ్చే అవకాశం ఎంత?
ముందంజలో ఉన్నాము, గట్టిగా నమ్ము నమ్ముతున్నాము. అందరూ పార్టీ పెద్దలు కూడా ఆశ్వాసం ఇచ్చారు. సో దాంతో మాకు గట్టి నమ్మకం ఉంది, టికెట్ వస్తుంది.
ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖరారైంది కాబట్టి మీ మీ అభ్యర్థి ఎప్పుడు మీరు ఎప్పుడు ఖరారయ్యే అవకాశం?
ఈ రెండు మూడు రోజులలో ఖరారు అయిపోతుంది. టెన్ టెన్ నుంచి ట్వెల్త్ లోపల అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అంటే బీజేపీకి స్థానికంగా ఎవరు లీడర్ దొరకకనే మీ స్థానికేతరుని అనుకోవచ్చా?
స్థానికేతరు కాదు, నేను ఇక్కడే నేను పద్దెనిమిది ఏళ్ళ సంది ఇక్కడే, నేను మన ఆఫీసు నా బిజినెస్ పొద్దున్నేసి నేను ఇక్కడే ఉంటాను. స్థానికేతరు నేను ప్రాపర్గా నేను ఇక్కడే.
ఎన్నికల సమయంలోనే పబ్లిక్లో కనిపిస్తారు, టికెట్ల కోసమే వస్తారు. మిమ్మల్ని నాయకులు ఉంటప్పుడు మాత్రం ప్రజలలో ఏ రోజు కూడా కనిపించరు నాయకులు.
ప్రజలు నేను ఇక్కడ డైలీ ఇక్కడే ఉంటాను, ఇక్కడే బి- మా బిజినెస్ ఇక్కడే, మా ఆఫీస్ ఇక్కడనే.
మీరు బిజినెస్ అంటున్నారన్న, ప్రజల్లో ఉండడం వేరు, బిజినెస్ వేరు.
ఆ, ఆ. ప్రజల్లో ఉండడమే, ప్రజల్లో ఉండడమే, ఇక్కడ ఉండడం ఇక్కడే మనము కంటోన్మెంట్ ఏరియాలో కానీ సికింద్రాబాద్ సికింద్రాబాద్ క- పార్లమెంట్ నియోజకవర్గం కూడా మాకు చాలా మటుకు ఉన్నది. మల్కాజిగిరి కూడా చాలా మంది తిరుగుతూనే ఉంటాం మేము. బిజినెస్ కు సంబంధం కాదు, చెప్పడం జరుగుతుంది. నాన్ లోకల్ అంటే ఆ మాట.